మీరు బాధపడుతున్నది జీవితంతో కాదు, బాధపడుతుంది మీ జ్ఞాపకాలతో. మర్చిపోవడమే జీవితానికి సమాధానమైతే మీ మెదడులో జ్ఞాపకాన్ని నిల్వ చేసే భాగాన్ని తీసేయొచ్చు. మీ జీవితంలో నచ్చని విషయాలు జరిగినప్పుడు మీకున్న ఎంపిక గాయపడతారా లేక తెలివిగా మారతారా? గాయపడటాన్ని ఎంచుకుని ఆపై ఆ గాయాన్ని మర్చిపోవాలంటున్నారు.
నన్ను బాధపెట్టి మోసం చేసిన వ్యక్తిని మర్చిపోయి నా జీవితంలో ముందుకు ఎలా సాగాలి?
ఒకసారి నేను మైసూరు వెళ్ళినప్పుడు ఒక అపార్ట్మెంట్ బిల్డింగులో ఎవరినో కలవడానికి వెళ్తున్నాను.
A very petite.
చిన్న శరీరంతో 75 ఏళ్లు దాటిన ఒక ఆవిడ
With a big on her face, she familiar way and said, "How are you doing?"
ముఖం నిండా నవ్వుతో చాలా పరిచయం ఉన్నట్టుగా నా దగ్గరకొచ్చి ఎలా ఉన్నారు అంది. నేను మా బావున్నాను అన్నాను.
I said, "Mama, well, but
కానీ తెలుసా, నేను సాధారణంగా ముఖాలు మర్చిపోను.
I normally I don't forget faces, but you know, I left Mysore, I was wondering,
Mysuru వదిలి వెళ్ళి చాలా రోజులైంది. ఎవరి ఈవిడ, నాకు ఎక్కడైనా తెలుసా అని ఆలోచించాను.
somebody that I know, I couldn't figure, then I
గుర్తు రాలేదు. సరే, నమస్కారం చేసి ముందుకెళ్ళాను.
Then I was coming down.
with people who were living, I was coming down.
తర్వాత కిందికొస్తున్నాను. ఆ అపార్ట్మెంట్లో ఉండే వాళ్లతో కలిసి వస్తున్నాను.
When I came into the corridor, again the same lady comes in, "Hello, how are you doing?"
కారిడార్లోకి వచ్చేసరికి మళ్ళీ ఆవిడే వచ్చి hello, ఎలా ఉన్నారు అంది. నాకు ఇది కొంచెం, ఇప్పుడే 10 నిమిషాల క్రితం అడిగారు కదా, మళ్ళీ అడుగుతున్నారు అనుకున్నాను.
This is little, just now she asked me ago, again she's asking me. Then this said, "Poor lady, lost her memory."
అప్పుడు వాళ్ళు పాపం ఆవిడికి memory పోయింది అని చెప్పారు. నేను memory పోయిన ఈవిడే బాగున్నట్టుంది అన్నాను.
I said, fine, <laughs> without memory. People who are carrying their memory are
memory ఉన్న వాళ్ళు తమని తాము హింసించుకుంటున్నారు. ఈవిడ అల్జీమర్తో బానే ఉన్నట్టుంది.
torturing themselves. This woman seems Alzheimer.
mister Alzheimer's మంచి జోడి.
<laughs> You may couple up well with Alzheimer. Hello, he's a man's name, you know, I'm just saying. <laughs>
చూడండి, మీకు మతిమరుపు ఉంటే ఎవరినీ క్షమించాల్సిన అవసరం ఉండదు.
So when you say forget, essentially you're wishing
మర్చిపోవాలనుకుంటున్నాను అన్నప్పుడు నిజానికి మీరు మతిమరుపు రావాలని కోరుకుంటున్నట్టే.
Alzheimer's to visit you, and
అది రావచ్చు కూడా. అలాంటివి కోరుకోకండి. హలో, నేను ఇది మర్చిపోవాలి, అది మర్చిపోవాలి అంటే మతిమరుపు రాగలదు, మీ కోరిక తీరగలదు.
you say, I want to forget this, I want to forget that.
మీరు దేన్నైనా ఎందుకు మర్చిపోవాలి?
You're trying to forget because you don't know
మర్చిపోవాలనుకోవడానికి కారణం మీకు ఈ చిన్న విషయం తెలీదు. మీరు బాధపడుతున్నది మీ జ్ఞాపకాలతో.
that you are suffering with memory, life,
మీరు బాధపడుతుంది జీవితంతో కాదు, మీరు బాధపడుతుంది మీ జ్ఞాపకాలతో.
your own memory.
ఈ జ్ఞాపకాలు పోతే ఏమవుతుంది?
If you lose this memory, what will happen? Say, yesterday we had somebody running into a stone column in the ashram,
ఉదాహరణకి, నిన్న ఆశ్రమంలో ఒకరు ఒక రాతి స్తంభాన్ని ఢీకొట్టారు. స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చి బూమ్.
running full speed,
So
ఒకవేళ దాన్ని మర్చిపోతే ప్రతిరోజు దాన్ని ఢీకొట్టగలరు.
maybe every day you will run into it. One by a stone column, it's just standing
ఒకసారి రాతి స్తంభాన్ని ఢీకొట్టి, పైగా అది మీ వెనకాల పడడం లేదు, అక్కడే ఉంది.
there. If you forget it, every day you'll smash your face.
ఢీకొట్టింది మర్చిపోతే ప్రతిరోజు మీ ముఖాన్ని పగలగొట్టుకుంటారు. రాతి స్తంభాన్ని ఢీకొడితే దాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు.
Hit a stone column, you never forget it.
ఆ రాతి స్తంభం నిజానికి రాతి స్తంభమో లేక మీ అత్తగారు నాకు తెలియదు.
That stone column may be actually stone column or your mother-in-law, I don't know. <laughs> See, mother-in-law is just standing in the same place she was standing when your husband was born.
చూడండి, అత్తగారు మిమ్మల్ని తరవడం లేదు. మీ భర్త పుట్టినప్పటి నుంచి ఆవిడ ఎక్కడుందో అక్కడే ఉంది. హలో, ఆవిడ అదే చోటుంది.
Hello? Standing in the same place and you think she's in the way.
మీరు ఆవిడ అడ్డొస్తోంది అనుకుంటున్నారు.
No, she's standing in the same place, my son, my right?
లేదు, ఆవిడ అదే చోటుంది. నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు, సరేనా?
She's not coming after you,
ఆవిడ మిమ్మల్ని తరవడం లేదు, మీరే వెళ్ళి ఢీకొడుతున్నారు.
you're running into it. <laughs> So, whatever you're running into in your life, forget it.
కాబట్టి మీ జీవితంలో మీరు దేన్ని ఢీకొడుతున్నా సరే అది మర్చిపోతే దాన్ని మళ్ళీ మళ్ళీ ఢీకొడుతుంటారు. కాబట్టి మీ జీవితంలో దేన్ని మర్చిపోకండి.
Don't forget one damn thing, especially if they're unpleasant, never forget.
ముఖ్యంగా అవి నచ్చని విషయాలైతే అసలే మర్చిపోకూడదు. అయితే మీరు దాన్ని పులియబెడుతున్నారు.
But now you ferment. The memory is there for your use, but you ferment the memory and now the brewing happens and it boils up within you and creates bitterness.
జ్ఞాపకాలు మీ ఉపయోగం కోసం ఉన్నాయి. కానీ మీరు జ్ఞాపకాల్ని పులియబెట్టేసరికి ఇప్పుడు అది పొంగి మీలో ఉబుకుతోంది, చేదును సృష్టిస్తోంది. లేదు లేదు, జ్ఞాపకాలు ఒక చిప్లో నిల్వ చెయ్యాలి, తెలుసు కదా.
It is stored in a you know, not even a chip anymore.
ఇప్పుడు స్టిక్ కూడా కాదు, చిప్ వచ్చింది. కానీ ఇక్కడి mechanism, technology ఎంత అధునాతనమైందంటే ఇది చిప్పు కూడా కాదు, ఇది ఎక్కడో ఉంది, రసాయనాల్లో నిక్షిప్తం చేయబడింది.
Here the mechanism is so sophisticated technology, it is not even a chip, it is somewhere holding it. So let it be there.
కాబట్టి దాన్ని అలాగే ఉండనివ్వండి. మీరు దాన్ని పులవనిస్తే ఖచ్చితంగా అది మీకు మత్తెక్కించి వివిధ రకాలుగా విషపూరితం చేస్తుంది.
If you allow it to ferment, of course, it will intoxicate you, poison you in different ways.
మీకు మీ జ్ఞాపకాలను ఎలా ఉంచుకోవాలో తెలియదు.
So you're thinking you forget.
అందుకే మర్చిపోతాను అనుకుంటున్నారు.
What if you had a disease of Alzheimer's?
ఒకవేళ మీకు Alzheimer's వ్యాధినిచ్చారనుకోండి, ఆనందపడతారా ఆ చేదంతటినీ మర్చిపోయారని?
You'll be happy. You forgot all your bitterness. If forgetfulness life,
మర్చిపోవడమే జీవితానికి సమాధానమైతే జ్ఞాపకాల్ని ప్రధానంగా నిల్వ చేసే మీ మెదడులోని భాగాన్ని తీసేయొచ్చు.
you don't remember a damn thing.
మీకు ఏమీ గుర్తుండదు. ఇలా ఉండొచ్చు. గతంలో జరిగిన దానివల్ల ఏ ప్రభావం ఉండదు.
Yesterday,
అదేనా మీరు కోరుకునేది? మీరు అలా అయితే మిమ్మల్ని మందబుద్ధి అంటాం, జ్ఞానోదయం పొందారు అనం.
we call all the there with you, not just of many lifetimes.
మీలో జన్మజన్మల జ్ఞాపకాలున్నాయి. కేవలం ఒక జన్మ కాదు, అనేక జన్మలవి.
In this there are many, many unpleasant things,
వీటిలో మీకు నచ్చని విషయాలు ఎన్నెన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ మీ జీవితంలో నచ్చని విషయాలు జరిగినప్పుడు మీకున్న ఎంపిక గాయపడతారా లేక తెలివిగా మారతారా?
but when unpleasant things happen, your choice, either You choose to become wounded and then try to forget that wound.
గాయపడటాన్ని ఎంచుకుని ఆపై ఆ గాయాన్ని మర్చిపోవాలంటున్నారు. ఓ పని చేయండి.
Do one. See, something that you want to remember, you cannot remember.
చూడండి, గుర్తుంచుకోవాలనుకున్నది మీరు గుర్తుంచుకోలేరు, మర్చిపోవాలనుకున్నది మీరు మర్చిపోలేరు.
Something that you want to forget, forget, isn't it?
అవునా కాదా?
Hello?
Hello, దేన్నైనా మర్చిపోవడానికి ప్రయత్నించండి, అది ఎప్పుడూ మీతోనే ఉంటుంది.
Try to forget something, it stays with you all the time.
దేన్నైనా గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి, 2 నిమిషాల్లో మర్చిపోయినట్టు అనిపిస్తుంది.
Try to remember something, 2 minutes later it seems to be gone. So I'm saying you
అంటే నేను చెప్పేది, మీరు దీన్ని సరిగా ఉంచుకోవట్లేదు. మీరు మీ కంప్యూటర్ని సరిగా ప్రోగ్రామ్ చేసుకోలేదు.
program correctly.
మీరు గుర్తుంచుకో అంటే అది మర్చిపోతుంది, మీరు మర్చిపో అంటే అది ఎప్పుడూ గుర్తుంచుకుంటుంది.
If you say remember, it forgets. If you say forget, it remembers all the time. Even in your dreams, the same people come.
ఆఖరికి మీ కలల్లో కూడా అదే వ్యక్తులు వస్తారు.
You look at this one face, I want to forget.
ఒక ముఖాన్ని చూసి ఈ ముఖాన్ని మర్చిపోవాలి అనుకుంటే ఆ ముఖమే కనిపిస్తుంది.
Face will, wherever you look, from the trees it'll come at you, from the sky it'll come at you.
ఎక్కడ చూసినా చెట్లలో, ఆకాశంలో అదే కనిపిస్తుంది. కాబట్టి మనసు స్వభావమే అంత.
You, without understanding damn thing about yourself, trying to blunder through life.
మీరు మీ గురించి ఏమీ అర్థం చేసుకోకుండా జీవితంలో తప్పులు చేస్తూ నడిపించేస్తున్నారు. అదే సమస్య.
The problem is not with your life situation.
సమస్య మీ జీవిత పరిస్థితులతో కాదు.
The problem is, without the basic user's manual, you're trying to go through life.
సమస్య ఏమిటంటే basic user manual కూడా చదవకుండా మీ జీవితాన్ని నడిపించడానికి ప్రయత్నిస్తున్నారు. మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఏ మూల్యం చెల్లించకపోతే నేను నిరాశ చెందుతాను.
Any price, I will, because it took lifetimes to figure out how it works.
ఎందుకంటే దీని పనితీరును తెలుసుకోవడానికి నాకు జన్మలు పట్టింది. ఏమీ తెలియకుండానే మీరు కూడా నాలాగా జీవించగలిగితే నేను చాలా నిరాశ చెందుతాను.
Without knowing anything, if you manage to live like me, I will be very disappointed.
అది చాలా అన్యాయం అనుకుంటాను.
I will think it's very unfair. Hello?
Hello, అవునా కదా?
So,
మీరు ఎంతో కష్టపడి చేరుకున్న చోటుకి ఎవరినో ఊరికే అక్కడికి తెచ్చిపెడితే అది అన్యాయం అనిపించదా?
strive to get somewhere. Somebody was just put there, don't you think it's unfair?
ఇది కూడా అంతే.
So one thing is,
కాబట్టి ఒక విషయం మర్చిపోవలసిన అవసరం లేదు.
forget, remember everything.
మీరు ప్రతీదీ గుర్తుంచుకోవాలి. మరో విషయం, క్షమించటం.
Another thing is forgive. If you first of all think that this person has done something,
మీరు మొదట ఈ వ్యక్తి ఘోరంగా ఏదో చేశాడని అనుకుంటారు. ఆ తర్వాత క్షమించడానికి ప్రయత్నిస్తారు.
then you try to forgive. If you don't label them like that, where is the need to forgive?
మీరు వాళ్ళని అలా అనుకోకపోతే క్షమించాల్సిన అవసరం ఎక్కడుంది?
Hello?
Hello, ప్రజల్ని వాళ్ళున్న విధంగా అంగీకరిస్తే వేరువేరు మనుషులు వేరువేరు విధంగా ఉంటారు.
Accept people what they are different. If you accept them the way they are right now, operate towards
వాళ్ళని ఉన్న విధంగా అంగీకరిస్తే ఎంతవరకు వ్యవహరించాలో మీరు నేర్చుకుంటారు. మీరు చాలా మంచివాళ్లతో మాత్రమే పనిచేయాలని, జీవించాలని అనుకుంటే, నేను చెప్తున్నాను, ఇక్కడ యోగా కేంద్రంలో కూడా ఇది జరుగుతుంది.
only with I tell you, in the yoga center it happens.
చాలామంది వాలంటీర్లు 2 రోజులకోసారి ఎవరో ఒకరు నా దగ్గరకు వచ్చి, అతను చాలా ఘోరమైన వ్యక్తి, నేను అతనితో పని చేయలేను, ఈవిడ అలా, అతను అలా, నేను వాళ్లతో పని చేయలేను అంటూ ఉంటారు.
Volunteers, every other day somebody, he's so horrible, I can't work with him, he's like this, he's like that, I can't work with
నేను చూడండి, ఈ ప్రపంచంలో ఘోరమైన మనుషులే ఉన్నారు.
I see, in this world, there are only this one,
వీరు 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 ఇలాంటి ఘోరమైన వాళ్లే ఉన్నారు.
only people. If you
మీరు చేస్తున్నది ముఖ్యమైందని అనుకుంటే మీరు ఈ ఘోరమైన వాళ్ళందరితో పనిచేయాలి.
you have,
ఐడియల్ వ్యక్తులతో పనిచేయాలనుకుంటే మీరు స్వర్గానికి వెళ్ళాలి.
if you want to work with ideal people, you must go to heaven
అది ఈరోజే.
ఐడియల్ వ్యక్తులంటే సాధారణంగా ఐడియల్ వ్యక్తులు అందరూ చనిపోయిన వాళ్లే కదా.
People are all dead people.
గమనించారా? మీకు జరిగిందా?
Happened to somebody that you have the moment they died, oh my.
ఎవరితోనైతే మీకు చాలా సమస్యలున్నాయో వాళ్ళు చనిపోగానే ఎంత అద్భుతమైన వాళ్ళు.
<laughs>
చనిపోయిన వాళ్ళెప్పుడూ అద్భుతమైన వాళ్లే.
The living come with the package.
బతికున్న వాళ్లల్లో అన్నీ ఉంటాయి.
What do you get out of it?
వారితో ఏం చెయ్యగలం, వారితో ఉత్తమంగా ఏం చేయగలం, ఇదే జీవితంలోని సవాలు.
How can you make the best out of it? That